ఏం చేయాల, పరిస్థితి బాగలేదు. ఈరోజు లాస్ట్ రోజు తిని పండు చనిపోవాలనుకున్నా. ఈ మందు కలిపేసుకుని తిని చచ్చిపోతా. ఈరోజు లాస్ట్. దేవుడా, దేవుడా.
ఏమ్రా ఇట్లా ఉండవు మెత్తగా? ఆ?
అవునా అన్నయ్య?
ఏం బాగానో ఏం బాగలేనో చెల్లెలా, ఏదో ఇట్లా ఉన్నా చూడు.
ఏమైంది అన్నయ్య? ఏమన్నయ్య, నీ బాధ మా బాధ కదా చెప్పు. ఇంత పెద్ద చెల్లెమ్మను పెట్టుకుని నీకేం కష్టం వచ్చింది చెప్పు నీకు.
ఏం బాధ మీకు?
ఇప్పుడు
చెప్పు, నీ బాధ మేము తీరుస్తాము.
నా అవస్థ ఆ దేవునికే తెలుసు.
అన్నయ్య ఉన్నాడు, నేనున్నా, నీకేం చెప్పు.
కాదురా, నీకు ఏమైందిరా? నేను ఉండదా లావు మనిషిని అన్నయ్యని. నీకు ఏం కావాలో చెప్పురా, నీకు ఏంటి బాధ నాకు చెప్పు. ఏడు సముద్రులే ఏం చేసినావు? ఇంత పెళ్ళాం కొట్టిందా?
పెళ్ళం కొట్టింటే కూడా సరిపోతుండే.
చెప్పు, ఆ బిజినెస్ లాస్ అయిందా, ఏమైందో చెప్పు
మరి
నా పరిస్థితి దేవునికి ఎరుకు, నాకు ఎరుకు.
అన్నయ్య. మాకు చెప్పు అన్నయ్య, నీ కష్టమైతే మేము తీసుకుంటాం కదా.
నువ్వు ఉండేది చెప్తే మేము ఉండే. తమ్ముడు ఏం నీ బాధ చెప్పు.
ఏం చేయాలా అన్న, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అన్న.
మరి అదే మరి వివరంగా చెప్తే నీకు ఏదైనా సలహా ఇస్తాము, సొల్యూషన్ చెప్తాము.
ఏం సలహా ఇచ్చి ఏం చేస్తావు? ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆందోళనకరంగా అనాథకరంగా అయిపోయింది.
చెప్పు అన్నయ్య, చెప్పు, నీ బాధ ఏదో చెప్తే బాగా మాకన్నా చెప్పుకుంటేనే కదా నీ గుండె బరువు తగ్గుతుంది అన్నయ్య.
ఏం చెప్పుకుంటే ఏం చేయాలా? నా కష్టాల్లో మీరు రాలేరు, మీ కష్టాల్లో నేను రాలేను.
అదే చెప్పమంటున్నా కదా అన్నయ్య.
నాకు దేవుడు రా రా అంటున్నాడు, నేను పోవాలా పోవాలా అనుకుంటున్నా.
సరే కానీ ఎవడన్నా బాధలు ఎక్కువ ఉంటే మందు పెట్టుకున్నా అతను నువ్వేం సింగిల్గా మిక్చర్ పెట్టుకోడు
అయ్యయ్యయ్యయ్య,
ఏం చేయాలా?
ఏమైందో చెప్పు అన్నయ్య.
చెప్పు ఏంటి
నా పరిస్థితి
ఆ, ఆ, ఆ,
ఇంటికాడ కూర్చుంటే బ్యాంక్ వాడు వస్తాడు, ఫైనాన్స్ వాడు వస్తాడు, ఇంకా వాళ్ళు వీళ్ళు ఇంటి పక్కల వాళ్ళు, అద్దె వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ వస్తున్నారు.
ఆ. వాళ్ళందరికి మేమే కడతాం డబ్బులు. నువ్వు ఏమన్నా బాగుంటే చెప్పు, మేము కడతాం.
ఒకటా రెండా, ఒక వెయ్యి 2000 అక్కడ నెల
అన్నయ్య కడతాడు, నేను కడతా. ఆ.
మరి ఎంత ఎంత?
80 లక్షలు. 80 లక్షలు ఎలా కడతారు చెల్లి?
ఇంత ఎందుకు చేసావు అన్నయ్య అప్పు?
ఏం చేయాలా? ఏది చేసినా లాస్ వస్తుంది, ఏది చేసినా లాస్ వస్తుంది. అది వ్యాపారం చేస్తే, బట్టల వ్యాపారం చేస్తే దాంట్లో 20 లక్షలు పాయ. అది ప్లాట్ల అమ్మితే ఆ ప్లాట్లు డబల్ రిజిస్ట్రేషన్ ఆడ ఒక 50,000 పాయ,
50 లక్షలు.
50 లక్షలు పాయ. అట్లా ప్రతిదీ పోతూనే ఉంది. లాస్ట్ బజ్జి కొట్టు పెట్టుకుంటే, ఆ బజ్జి కొట్టు పెట్టుకుంటే దాంట్లో 10 లక్షలు పాయ. ఏం చేయాలి?
బజ్జీ కొట్టులో 10 లక్షలు పోయినవే.
పైన ప్రతిదీ ప్రతిదీ లాస్ వస్తుంది, ప్రతిదీ లాస్ వస్తుంది.
అంటే రెస్టారెంట్లకు పెట్టింటాడు, అట్లా అన్ని పెట్టింటాడు.
నేను చావలేక కక్కలేక మీకు చెప్పుకోలేక లాస్ట్ చనిపోవాలనుకుని నిర్ణయించుకున్నా.
అన్నయ్య నువ్వేం బాధపడొద్దు అన్నయ్య, నేను ఏదో ఒకట్లా వాళ్ళందరినీ అప్పుల వాళ్ళందరినీ పిలిపించి గాని ఎంతనో కొంత ఇచ్చి గాని వాళ్ళకి సముదాయిద్దాం, నువ్వేం బాధపడద్దు అన్నయ్య.
అరే అన్నయ్య,
ఏరా చెప్పరా.
నేను చాలా కష్టాల్లో ఉన్నాయి, పోవాలనుకుంటున్నా రేపు.
కాదురా, నువ్వు అట్టంటే ఇట్లా ఏం మీ బాధ మా బాధ కాదా? లేకపోతే మేము లేమనుకున్నావా? ఎప్పుడు అనుకోలేదా వాడు అన్న ఉన్నాడు అని చెప్పేసి? నువ్వు ఇంత బాధపడుతున్నావు అనవసరంగా. చెప్పు, నువ్వు ఏంటంటే చెప్పు, నేను తీరుస్తాను కదా, నిన్ను గట్టిగా ఎక్కిస్తలే, ఏం కాదు కానీ భయపడద్దు, బాధపడద్దు.
ఈ చెల్లమ్మ కూడా గుర్తు రాలేదు నీకు అన్నయ్య, నీకు ఒక్కరోజు కూడా నీకు ఆ?
లే చెల్లమ్మ, లే చెల్లమ్మ, నా పరిస్థితి ఎట్లా అయిపోయింది చెల్లమ్మ.
నీ బాధ మా బాధ అని చెప్తున్నాం కదా అన్నయ్య.
నీ బాధ నా బాధ ఏమన్నా,
ఆ మరి
అంతే మరి నీ
అంతే కదా,
నీ బాధ నా బాధ
అంతే కదా.
అంటే నా కోసం మీరు బాధపడతారు.
నీ బాధ మా బాధ కదా చెప్పు, చెప్పు, నీ బాధ మా బాధ కదా చెప్పు.
పడతాం పడతాం.
సరే,
చెప్పు, ఏం చెప్పు, ఏమైంది?
ప్రతిదీ ఇబ్బంది ఉంది.
తోడబుట్టిన వాళ్ళము మనం అందరం ఉన్నాము, కలిసి మెలిసి ఉండాలి మనము.
ఏమి ఇబ్బంది?
ఫ్లాట్లోడు
అంతే కదా.
ఆ?
మోసం చేశా, ఫ్లాట్లోడు మోసం చేశా, బ్యాంక్ కూడా మోసం చేశా, ఇంటికి అద్దె తీసుకున్నాడు మోసం చేశా,
ఆ?
ఇంటికి ఎంత తీసుకున్నాడు వాడు ఎందుకు మోసం చేస్తాడు?
వాడి ఇల్లు నాదే అని సొంతం చేసుకున్నా.
అనని వాడు బాడకున్నానా?
వాడి మీద లాస్ట్ ఇక్కడ బాడిగ కొట్టే ఈ ఇంటోడు సంపాదిస్తున్నాడు.
ఇప్పుడు బాడీలో అది
బాడిగ ఇల్లు అన్నాయా ఏం ఒక్కటే రెండా
సరే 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 అన్నయ్య, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అన్నయ్య, ఇంకా నువ్వేం బాధపడొద్దు.
ఇప్పుడు
అన్న వచ్చినాడు, నేను వచ్చినా, అందరం చూసుకుందాం అన్నయ్య.
అది కాదమ్మా చెల్లమ్మ, ఈయనకి మన నాన్న ఇచ్చినది ఎన్ని లక్షలు తెలుసా? కనీసం కోటి రూపాయలు ఇచ్చిందా?
సరే ఏం చేస్తాం, ఆయన టైం బాగాలేక అన్ని పోగొట్టుకున్నాడు, మనం ఏం
అది పోగొట్టుకున్నట్లు.
కోటి రూపాయలు పోయి కోడి కూడా లేదు ఇంట్లో, కోడి కూడా లేదు.
చేస్తాం? సరేలే అన్నయ్య, పోతే పోయింది వెదవ డబ్బు, దాని గురించి అని నువ్వు బాధపడకుండా ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉంటావా చెప్పు? మేము లేమో చెప్పు, నీ రక్త సంబంధం మేము ఉన్నాం కదా అన్నయ్య.
ఉన్నాం కదా, ఇద్దరం ఉన్నాం కదా,
ఆ?
లేదు లేదు
కరెక్టే.
అన్నయ్య ఉన్నాడు, నేను ఉన్నాను, నీకెందుకు చెప్పు?
బాధపడదురా,
నువ్వేం బాధపడద్దు అన్నయ్య, మేము లేమన్నయ్య.
బాధపడొద్దురా,
ఎందుకన్నయ్య అట్లా చేస్తున్నావయ్యా?
బాధపడొద్దురా నువ్వు.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఏడ్చొద్దు అన్నయ్య, ఏడ్చొద్దు అన్నయ్య, నువ్వు ఏడ్చొద్దు.
చెల్లమ్మా, నా బాధ పంచుకుంటా చెల్లమ్మా, పంచుకుంటావా?
ఖచ్చితంగా పంచుకుంటా అన్నయ్య, ఖచ్చితంగా పంచుకుంటా,
అదే అన్నయ్య, నువ్వు పంచుకుంటావా నా బాధ?
ఖచ్చితంగా పంచుకుంటాం అన్నయ్య.
పంచుకుంటావా?
పంచుకుంటలే.
అట్లయితే తినరా, తినరా, తిను చెల్లమ్మా,
తింటా అన్నయ్య, నీకోసం నేను తిననా చెప్పు? నీ చెల్లెమ్మ నేను తిననా చెప్పు?
అదే కదా.
తిను, సంతోషంగా తిను,
తింటా.
మా తమ్మునికి ఇట్లా అయిపోయా కదా, సరే కదా కొంచెం మిక్చర్ ఇచ్చినాడు తింటా.
తిను అన్నయ్య, నువ్వు కూడా తిను. నా బాధ పంచుకుంటామన్నారు, అందుకోసం మీకు కూడా సంతోషంగా తినిపిస్తున్నా, సంతోషంగా తినండి.
మిక్చర్ ఆ కొట్టు నుంచి తెచ్చినవరే బాగున్నవి.
ఏందన్నా ఏదో చేదు కొడుతుంది. అబ్బా
ఒరే, ఏమ్రా?
ఏంది మిక్చర్ చేదు చేదు ఉంది అన్నయ్య?
ఏం మిరియాలు వేసినారా లేకుంటే కాకరకాయ వేసినారా?
చేదు కొడుతుంది అన్నయ్య.
అవును కదా, ఏం చేదు ఉంది రా అది?
అయ్యో.
ఏమా ఏమి ఏమా?
ఏమైందిరా?
మీరు వచ్చిన సంతోషంలో నేను మందు కలిపేసిన, మీరు రారనుకున్నా, ఎవరు రారనుకొని మందు కలుపుకొని విషం కలుపుకొని ఏదో విషం కలుపుకొని తింటున్నా.
ఆ? ఆ. ఓరిని, ఎంత పని చేసినావురా?
ఏమ్మా అమ్మా అమ్మా, ఎంత పనే కదరా. ఒరే, నిన్ను కాపాడదామని నువ్వు వస్తే ఇద్దరము మా ముగ్గురిని పైన తీసి పెట్టట్లు ఉండవు
మమ్మల్నే చంపేదని చూసావు నువ్వు.
నా కష్టాల్లో తోడుంటామని
కదరా.
నీ కష్టాల్లో తొడగ.
నానా,
ఒరే ఒరే, ఏంద్రది? ఒరే, ఎంత పని చేసి కదరా. అమ్మా చెల్లమ్మా, ఉండవా? అయ్యో ఒరే, ఎంత పని చేసి పెడుతుంది కదరా.
నేను నా కష్టాల్లో పాలు పంచుకుంటా అన్నారు కదా.
ఒరే, మొత్తం విషయం అయిపోయా కదరా.
అన్నా, నా కష్టాల్లో పాలు పంచుకుంటామని తెలియదన్నమా, అందుకోసం ముగ్గురం వెళ్ళిపోదాం సంతోషంగా.
నీ కష్టాలు మమ్మల్ని చంపేవాడురా.
రే ఒరే, ఎంత పని చేసి, ఎంత పని చేసి నానా అమ్మా ఏడుండరా పైన వీడు ఎంత పని చేసి పెట్టాడు అమ్మా, మా సంసారాలు అంతా నాశనం చేసి పెట్టాడు.
అన్నా, ముగ్గురం వెళ్ళిపోదాం అన్నా. అక్క చెల్లమ్మ, ముగ్గురం వెళ్ళిపోదాం, సంతోషంగా వెళ్ళిపోదాం. ఆ?
అమ్మా.
ఆ? ఆ.